అందరికీ నమస్కారం. ముఖ్యంగా GREEN ARMY YouTube ఛానల్కి స్వాగతం. అయితే ఈ మధ్య కొంతకాలంగా వేంపాడు గ్రామం గురించి జరుగుతున్న ప్రతి ఒక్క పరిణామాన్ని మరి మనం గమనిస్తూ వస్తున్నాం. అయితే మొన్న నిన్న కూడా న్యూస్ టుడే వారు మరి ఒక ఈనాడు న్యూస్ టుడే వారు ఒక రెండు వార్తలు ప్రచురం చేశారు, రాశారు. వాటి మీద రైతులైతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఏదో దేవాలయ అధికారుల్ని బెదిరిస్తాకి చేసినట్లుంది కానీ కానీ ఇక్కడ రైతులకు హక్కులు ఉన్నాయి అన్నటువంటిది మర్చిపోయారు. అది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే తొంభైలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందనే సంగతి ఎన్నాళ్ళుగానో చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ జడ్జిమెంట్లో పదహారు వందల ఎకరాలు గుర్తించడంలో ఫెయిల్ అయ్యారని కూడా రెవెన్యూ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నాం. ఎంజాయ్మెంట్ దారుల రిజిస్టర్ కూడా కరెక్ట్గా లేదని కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. అసలు డిమాండ్ రిజిస్టరే మరి అన్నీ కూడా కరెక్ట్గా మరి తొంభైలోనే ఏర్పాటు అవ్వాలా, వీళ్ళు తొంభై నుంచి ఎరియర్స్ కావాలన్నప్పుడు. కానీ రెండు వేల మూడు తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభు గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీఓఎంఎస్ నెంబర్ నాలుగు వందల ముప్పై తర్వాత మాత్రమే మరి ఇవన్నీ కొన్ని కొన్ని ఎంజాయ్మెంట్ దారులు అవి కూడా కరెక్ట్గా లేనటువంటి అపరిపక్వంగా ఉన్నటువంటి రికార్డులను పట్టుకుని ఎండోమెంట్ అధికారులు తప్పు చేస్తున్నటువంటి అసలు వాస్తవాలు రాయకుండా రైతుల్ని కొంచెం భయభ్రాంతులు చేసే విధంగా, అంటే స్వామివారి ఆస్తులు స్వాహాను, స్వామివారి సొమ్ము స్వాహ, లేదంటే ముస్లిమ్స్ అన్యమతస్తులు ఉండకూడదని కూడా మరి వారు నిన్న మొన్న రాయటం జరిగింది. మరి మీ ద్వారా వారిని న్యూస్ టుడే వారికి చెప్పేది ఏంటంటే, స్వాహ అయింది రైతులయ్యా. ఎందుకంటే తొంభైలో జడ్జిమెంట్ ఇచ్చినప్పుడే ఆ గ్రామాన్ని వెంటనే సెటిల్ చేసినట్టయితే ఈ ఈ సమస్యలు తలెత్తాయి కాదు. ఆ పదహారు వందల ఎకరాలు గుర్తించడం, వాళ్ళ దగ్గర నుంచి ఆ కింటాకాయ వసూలు చేసుకోవటం, మిగతా వారికి హక్కులు కల్పించటం, వాటితో పాటు ఆ కింటాకాయ కట్టిన వాళ్ళకు కూడా రావాల్సిన హక్కులు మరి ఇవ్వకపోవటం వల్ల రైతులు లోన్లు కానీ లేదంటే అమ్మకాలు కొనుగోళ్లు చట్టబద్ధంగా కానీ చేసుకోలేక చాలా తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రాయితీలు కూడా మరి ఏమీ చెందలేదు.
చివరికి గాలిలో పెట్టినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్దే ఆ బాధ్యత. దీన్ని పట్టుకుని దేవస్థానం వారి అధికారులు మాత్రం ఈ దేవుడు ముసుగులో, ఈ అపరిపక్వమైనటువంటి రికార్డుల ముసుగులో మరి ఈ రకంగా వసూలు చేయటానికి మీరు రాసిన దాన్ని బట్టి ఇప్పుడు ముస్లింలను ఎక్కడ బయటికి తోలితే బాగుంటుందా అనేటువంటి బెదిరించి చూసారా అని మళ్ళీ వాళ్ళు బెదిరిస్తారు తప్ప, అయ్యా మీకు తెలియదేమో, ముస్లిం సోదరులు ఖచ్చితంగా దీంట్లో వ్యవసాయదారులుగా ఉండొచ్చని, మరి అలాగే ఆక్షన్స్ పెట్టేటువంటి మరి హిందూ దేవాదాయ ధర్మాదాయ ఆస్తుల విషయంలో కూడా మరి స్వామివారికి కావాల్సిన ఆదాయమే తప్ప మరి ముస్లిమ్స్ పాడకూడదు, క్రైస్తవులు పాటలో పాల్గొనకూడదు అనేటువంటి యొక్క సెక్షన్ కొట్టివేయబడింది. ఒకటి రెండు రోజుల్లో మరి అది కూడా మేము ముందుంచుతాం. ఇలాంటి కనీసం అవగాహన లేనటువంటి రాతలు రాయటం వలన ఏం జరుగుతుందంటే మరి వారు కూడా మరి ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ ఎవరైనా మీ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీరు గుర్తుంచుకోవాలని, రాసేటప్పుడు ఏదైనా సరే కొంచెం ఆలోచించి ఆధారాలు చూసుకుని వెనక ముందు ఆలోచించి రాయండి. దీని అంతటికీ ఒకే ఒకటి, మొన్న గోగినేని రఘు గారు మాట్లాడింది మని మరి మన దీంట్లో ప్రసారం చేయడం జరిగింది. మరి ఆ యొక్క ఇది GREEN ARMY ఛానల్లో ప్రచారం చేశాం. మరి దాన్ని గమనించినట్టయితే ఈ మీడియా వారు కానీ, దేవస్థానం అధికారులు కానీ, ఐఏఎస్ అధికారులు కానీ, లాయర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, చట్ట ప్రతినిధులు కానీ అందుట్లో ఏ ఒక్కదానికి సమాధానం చెప్పినా మీరు అడిగేటువంటి, మీరు అసంబద్ధంగా రాసేటువంటిది, అసందర్భంగా మాట్లాడేది, వాస్తవాలు కానటువంటి మాట్లాడేది, వీటన్నిటికీ కూడా దాంట్లో సమాధానం దొరుకుద్దని అతను చాలా మరి లాస్ట్లో వచ్చేదలికి ఇది నేను స్పష్టంగా పూర్తి అవగాహనతో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఎవిడెన్స్తోనే నేను ఇవన్నీ కూడా నా డాక్యుమెంట్స్ కూడా నేను ప్రవేశపెడతాను. మరి అందుట్లో నా యొక్క ఇది ఏమి లేదని చెప్పేసి దీంట్లో ఒకవేళ ఏదైనా నా పొరపాటు ఉంటే చట్టపరంగా మరి శిక్షించటానికి కూడా శిక్షకు కూడా నేను రెడీగా ఉన్నానని చెప్పారు. మరి అలాగే ఆయనే కాదు, ఆయన రాసినటువంటి అటువంటి తహసీల్దార్ గారికి పెట్టినటువంటి దాంతో మేము ఏకీపిస్తున్నాం. మరి మా GREEN ARMY తరఫున కొంతమంది కమిటీ ఏర్పాటు కాబోతుంది. దీంట్లో కూడా ఆయనతో పాటు మేము కూడా దాన్ని ఆమోదించుతున్నాం కాబట్టి, ఆమోదించడమే కాదు అవగాహన చేసుకునే ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన రాసి తహసీల్దార్ గారికి ఇచ్చారు. మేము మాటలు మాట్లాడుతూ పోరాడుతున్నాం.
మరి ఆయనతో పాటు మేము కూడా చట్టపరంగా మా మీద కూడా ఏమైనా చర్యలు తీసుకుంటే మేము కూడా దానికి వ్యతిరేకంగా మేము మాట్లాడినట్టయితే, మేము మాట్లాడిన దానికి ఏదైనా పొరపాటు ఉన్నట్టయితే గ్రహించి మా మీదైనా తీసుకోవచ్చు అని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.